హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వచ్చేసి కాకరకాయ పల్లీలు ఉల్లికారం చేస్తున్నాను. టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఒక్కసారి ట్రై చేయండి. చాలా మంది మధ్యకాలంలో చేస్తానే ఉన్నారు దీన్ని. టేస్ట్ మాత్రం అంత కమ్మగా ఉంటుంది. చపాతీ, రోటీ, రైసు ఇది కామన్గా అందరం తింటానే ఉంటాము, కానీ వట్టిది కూడా తినొచ్చు, అంత బాగుంటుంది. ఈ మధ్యకాలంలో చాలా మందికి బీపీలు, షుగర్లు అంటున్నారు కదా, అలాంటి వాళ్ళు కొంచెం ఉప్పు తగ్గించుకొని ఇది కనుక తిన్నారంటే మీకు ఇంకా రోటీతో పని ఉండదు, రైస్తో కూడా పని ఉండదు. సాయంత్రం పూట డిన్నర్ టైంలో కనుక 2 ముక్కలు తిన్నారంటే చాలు, ఇక అంతే సంగతి, అంత కమ్మగా ఉంటుంది. దీనికి కావాల్సింది ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. లైట్గా పై తొక్క తీసి అంగుళం సైజు ముక్కలు కట్ చేస్తున్నా. అంగుళం అంటే ఐడియా ఉంది కదా, ఇంకంతకంటే ఎక్కువ ఉండొద్దు. అంగుళం అంగుళం సైజు ముక్కలు కట్ చేసేసి లోపల ఉన్న ఆ గింజలో కండ మొత్తం తీసేయాలి. దీన్ని ఉంచొద్దు, ఇది మొత్తం తీయాలి. తీసి దీన్ని పడేయొద్దు, ఎందుకంటే చాలా మంది ఏం చేస్తారంటే తెలవక దీన్ని పడేస్తూ ఉంటారు. దీన్ని అస్సలు పడేయొద్దు. దీనివల్ల చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. అది ఎలా అనేది ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ మొత్తం తీసిన తర్వాత లోపల ఉన్న గింజలు కానివ్వండి, కండ చూసారా ఎంత వచ్చిందో. గింజ పెద్దగా ఏం ముదరలేదు, మరీ ముదిరితే తీసేయండి, అంతేగాని ముదరకపోతే దీన్ని మొత్తం కూడా ఇలా పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు కట్ చేసి మనం లోపల ఉన్న కండ గింజ తీసాం కదా, తీసిన దాన్ని ఆయిల్ వేసి కొంచెం, మరీ అంత ఎక్కువ ఆయిల్ ఏమి వేయాల్సిన అవసరం ఉండదు. కాకపోతే ఏంటంటే కాకరకాయ అంటేనే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. దీన్ని కొంచెం మనం ఫ్రై చేద్దాం. ఫ్రై అంటే మరీ ఎక్కువ ఆయిల్ పోసి మనం డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదు. కాకరకాయ అంటేనే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి కొంచెం దానికి తగినంత ఆయిల్ పోసి కాకరకాయ ముక్కలు కొంచెం రెడ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చే అంత వరకు వాటిని ఫ్రై చేస్తే సరిపోతుంది. అంటే దాంట్లో పచ్చితనం అనేది ఎక్కడా కనిపించకూడదు. కాకరకాయ ముక్కలు అనేది మనం స్టవ్ మీద పెట్టి పక్కకి వెళ్ళొద్దు, అక్కడే నిలబడి మనం కలుపుతూ ఉంటే అంటే ఒకవైపు ముక్క మాడిపోయే అవకాశం ఉంటుంది, ఒకవైపు అలానే పచ్చిగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దగ్గరే ఉండి కలుపుతూ ఉంటే అన్నీ కూడా ఈక్వల్గా ఫ్రై అవుతాయి. ఇప్పుడు దీనికి కావాల్సింది పావు కిలో కన్నా కూడా ఎక్కువ ఉల్లిపాయలు తీసుకున్నాను. అంటే పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 3 తీసుకున్నాను. అవి కట్ చేసి పక్కన పెట్టేసుకుంటే కాకరకాయలు దగ్గర పడ్డాయి మనకి ఫ్రై అవ్వటానికి. ఇప్పుడు మనం కాకరకాయ ముక్కలు తీసి పక్కన పెట్టేసుకొని ఇదే బాండీలో ఆయిల్ కొంచెం తీసేసి పల్లీలు వేపుదాం. ఫస్ట్ పల్లీలు గుప్పెడంటే గుప్పెడే, ఇంకంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఎందుకంటే హాఫ్ కేజీ కాకరకాయకి గుప్పెడు సరిపోతుంది పల్లీలు బాగా వేగిన తర్వాత మనం ఇంతాక కాకరకాయ లోపల ఉన్న గింజలు కండా తీసాం కదా, ఆ గింజ ఏమన్నా ముదిరితే తీసేయండి, లేతగా ఉన్నాయి అనుకుంటే వేయండి. బాగా పల్లి వేగిన తర్వాతనే కాకరకాయ అన్నది వేసుకోవాలి. కాకరకాయలో ఉన్న గింజ కండ అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, 1.5 టేబుల్ స్పూను ధనియాలు, 2 టేబుల్ స్పూన్లు వచ్చేసి నువ్వులు వేసాను. అవన్నీ కూడా బాగా వేగిన తర్వాత మళ్ళీ ఉల్లిపాయలు వేస్తున్నాను. మీకేమన్నా ఆయిల్ సరిపోలేదు అనుకుంటే కొంచెం మధ్య మధ్యలో ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే మనం ఇంత పూర్తిగా ఆయిల్ వంచేసాం కాబట్టి ఇవన్నీ కూడా మళ్ళీ ఫ్రై అవ్వడానికి ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసాను. ఆనియన్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లో ఇప్పుడు కొంచెం కళ్ళుప్పే వేసాను. ఎందుకంటే మనం ఎలాగో మిక్సీలో వేస్తాం కాబట్టి కళ్ళుప్పు, చింతపండు, అలానే కరివేపాకు, మీరు ఏమేమి వేద్దాం అనుకున్నారో అవన్నీ దీంట్లోనే వేసేసి ఇవంతా కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో తీసుకుంటున్నాను. మిక్సీ జార్లో తీసుకునేటప్పుడు కారం, వెల్లుల్లి అన్నీ వేసి బాగా మెత్తగా గ్రైండర్, అంటే మెత్తగా అంటే మరీ మెత్తగా పేస్ట్ లాగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా మిక్సీ పట్టండి. ఆ తర్వాత దీన్ని మనం మళ్ళీ తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని ఇందాక మనం ఏదైతే కాకరకాయ ముక్కలన్నీ కూడా ఫ్రై చేసి పెట్టామో దాంట్లో పెట్టేసేయండి. చక్కగా ఖాళీ లేకుండా నిండా పెట్టండి. నిండా పెట్టిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి, అంటే టైం చాలా పడుతుంది. చాలా టైం పట్టినా కూడా టేస్ట్ మాత్రం అలానే ఉంటుంది. ఇవన్నీ పెట్టడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఇందాక ఏదైతే మనం ఆయిల్ తీసామో ఆయిల్ దానికి తోడు ఇంకొంచెం ఆయిల్ వేసి ఇక్కడ మళ్ళీ కొంచెం ఆవాలు, జీలకర్ర, అలానే మినపప్పు అన్నీ మామూలుగా ఎప్పట్లానే పోపు పెట్టేసుకొని ఇవి మనం కాకరకాయ ముక్కల కారం పెట్టాం కదా, ఉల్లికారం అదంతా కూడా తీసుకొచ్చి దీంట్లో వేసి మళ్ళీ అందులో ఉన్న కారం విడిపోకుండా చాలా జాగ్రత్తగా కలపాలి. చాలా జాగ్రత్తగా కలిపి ఇప్పుడు మిగిలిన కారం ఉంది కదా, ఇందాక మనం కాకరకాయ ముక్కల్లో పెట్టిన కారం ఉంది కదా, దాన్ని తీసుకొచ్చి జాగ్రత్తగా మధ్యలో వేసి కొంచెం దాన్ని కూడా అలా కలిపి మొత్తం ముక్కలకి పట్టేటట్టు ఒక్కసారి కలిపి దాన్ని తీసి పక్కన పెట్టేసుకోండి. మీరు వైట్ రైస్లో తిన్నా, లేదంటే విడిగా తిన్నా, చపాతీలో తిన్నా, రోటీలో తిన్నా, దేంట్లో తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా సరే ఒక్కసారి ట్రై చేయండి. ఇదండి మన వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి GREEN KITCHEN ఛానల్ని. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.